నమస్తే, R T V news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొయ్యూరు మండలంలో కనుల పండుగగా సీతారామ కళ్యాణ మహోత్సవాలు. వివిధ గ్రామాల్లో భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమాలు. కొయ్యూరు మండలంలో పవిత్రమైన శ్రీరామ నవమిని పురస్కరించుకుని కొయ్యూరు, కాకరపాడు, నడింపాలెం, శరభన్నపాలెంతో పాటు వివిధ గ్రామాల్లో సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు రామాలయాలలో అత్యంత వైభవంగా ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారామ కళ్యాణం నిర్వహించి ఆలయాల్లో ఉదయం నుండే భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యంగా నడింపాలెం గ్రామంలో గిరిజన పురోహితుడు అమూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో వేదమంత్రాలతో గ్రామానికి చెందిన నూతన వధూవరులతో పాటు వివిధ జంటలకు కళ్యాణాలు నిర్వహించారు. అలాగే శరభన్నపాలెం రామాలయంలో నూతన కాంస్య సీతారామ విగ్రహాలను ప్రతిష్ఠించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులకు అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మండలంలో అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణం సంతరించుకుని కళకళలాడాయి.
యావత్ ప్రకృతిని పులకించి వేస్తోంది. ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి శతసహస్ర నమశుభాంజలు. సర్వ కార్యసిద్ధికి, సర్వ విఘ్నోపశాంతికి మూలమైన గణపతి ఆరాధనతో ఈ కళ్యాణ మంత్రం ప్రారంభమవుతోంది. బాబు దీపాన్ని వెలిగించమ్మా, మీరు ఈ దీపాన్ని వెలిగించండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం. బాబు తెలిస్తే మంచిది బాబు. తేడాలున్నప్పటికీ వివాహంలోని ఆంతర్యము భావము ఒక్కటే. అదే ఓ మరపురాని మధురానుబంధం, అదే జన్మ జన్మల సంబంధం. ప్రస్తుత కాలంలో పండితులు మొదలుకొని పామరుల వరకు ఉపనయనాది వివాహాది సంస్కారం యథోక్తముగా ఆచరించక, అపరోష్యము జ్ఞానదాయకమైన వేద ప్రవచనం సరిగా వనరించక, వేదార్థ విచారణ లేక, వేద శాస్త్ర పురాణ ఇతిహాసాదుల యందు చెప్పబడిన విధులను సరిగా పాటించక, వేదగ్రస్తులైన మహర్షులు మహిమాన్వితులైన మహాత్ముల బోధనలు అనుసరించక తమకిష్టమైనదేదో స్వల్పంగా చేయించు తాము సరిగా ఆచరించినట్లు జనులు తలంచిన నవరస భావన లీల, సుమధుర సంగీత హేళ, ఆనంద ఆహ్లాద విజ్ఞాన డోల అందిస్తోంది కళ్యాణ మంత్రం. సృష్టి ఆరంభం నుండి నేటి వరకు ప్రపంచమంతటా ఎన్ని విధాల ఎన్నెన్ని విధానాల కళ్యాణ మహోత్సవాలు జరిగాయో మన ఊహకందని నిజం. మనం ఏటేటా జరుపుకుంటున్న శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాలు జనజీవన కళ్యాణానికి వెలిగించిన దీపాలు. మన కళ్యాణ సంస్కృతిలో ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క సాంప్రదాయం అనుసరించి వివాహాదుల విధానాలు ఉన్నాయి. అన్ని శాఖల వారికి వివాహ ప్రధాన ప్రక్రియ ఒకే విధంగా ఉన్నప్పటికీ అటనట స్వల్ప భేదములు దృగ్గోచరమగుతున్నాయి. ఆపస్తంభుడైన మహర్షి కృష్ణాయుర్వేద శాఖకు చెందిన గృహ సూత్రాలను శాసించినాడు. ప్రచుర ప్రాచుర్యం వహించిన ఆపస్తంభుని వివాహ సూత్రాలను, వేదోక్త విధిని కాళీపులాక న్యాయంగా స్వీకరిద్దాం. ప్రతి జీవన బృందావనిలో వినదించే ఆనంద కళ్యాణ మంత్రం యువతీ యువకుల భవిష్యత్ జీవనానికి ఆహ్వాన పత్రం. పిల్లలకు వయసు రావడం ఎంత సహజమో, వయస్సులో ఉన్న పిల్లలకు పెళ్లి చేయడం.